హాయ్, నమస్తే అండి. ముఖ్యంగా ఈ రోజు జరుగుతున్న బైక్ ర్యాలీ ప్రధానంగా ఏంటిది అనేది ఎల్బీనగర్ నుంచి తెలుసుకోబోతుంటే, ఆ ఉద్యమకారుల ఆత్మగౌరవ సభ అని చెప్పేసి తెలంగాణ జాగృతి పార్టీ నుంచి పిలుపునియడం వల్ల ఎల్బీనగర్ కాన్స్టిట్యున్సీ నుంచి ఏలుకోటి రామ్కోటి గారు బైక్ ర్యాలీతో బయలుదేరడం జరిగింది. అసలు ప్రధానమైన కారణాలు ఏంది? గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీతో ఆ తను ఫస్ట్ నుంచి వర్క్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఆ విషయాన్ని కూడా తెలిసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే రామ్. నమస్కారం.
నమస్తే.
సో అంటే మీరు రాజకీయ చరిత్రలో టిఆర్ఎస్ పార్టీతో కూడా మీరు ఉద్యమకారులుగా పేరు పొందిన చరిత్ర ఉన్నది. సో మళ్ళీ ఇప్పుడు తెలంగాణ జాగృతి అని అదే కుటుంబం నుంచి బయటకు వచ్చిన కవిత గారితో జర్నీ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది? అసలు ఈ యొక్క ఆత్మగౌరవ సభ సందర్భ ఏంటి?
తెలంగాణ ఉద్యమకారులు మేము ఆల్రెడీ విచ్ఛిన్నమై ఇప్పుడు ఈ రోజు జీవితాలన్నీ రోడ్డు మీద పడ్డాయి. కనీసం ఆరోగ్యాన్ని కాపాడుకున్న పరిస్థితులు కూడా లేకుండా పోయిన సందర్భంలో తెలంగాణ ఉద్యమకారుల ఉద్యమకారుల కోసం ఒక్క ఏకైక వ్యక్తి ఈ రోజు బయటికి వెళ్ళి నేను ఉన్నా అని చెప్పేసి బయటకు వచ్చి కాపాడుకున్న స్థితిలో ఉన్నాం. గతంలో ఉన్నటువంటి దఫలో ఉన్నటువంటి రెండు సార్లు ప్రభుత్వం వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఏ రోజు కూడా తెలంగాణ ఉద్యమకారులను పట్టించుకోలేదు, విస్మరించడం జరిగింది. వలసవాదులకు మాత్రమే ఈ రోజు పట్టడం కట్టి కట్టే కట్టడం జరిగింది. అదేవిధంగా తీసుకుంటే ఈ రోజు ఎల్బీనగర్ నియోజకవర్గంలో బట్ మన్సూరాబాద్ లో రెండు సార్లు టికెట్ అడిగిన కార్పొరేట్ టికెట్ కావాలని చెప్పేసి తెలంగాణ ఉద్యమకారులకు టికెట్లు కనీసం పనికిరామా అని చెప్పేసి అడుగుతున్నాం. ఇదే సందర్భంగా ఇక్కడ తెలంగాణ ఎల్బీనగర్ నియోజకవర్గంలో ఏ ఉద్యమకారుని కూడా ఏ ఒక్క రోజు కూడా పదవి రాలేదు. ఈ మన్సూరాబాద్ డివిజన్ లో ఈ యొక్క నేను ఒక ఫౌండర్ గా వర్క్ చేయడం జరిగింది. అనేక కేసులు అనుభవించిన జైళ్ళల్లో కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ ఉన్నట్టు ఫౌండర్ గా కూడా నేను గుర్తించబడే సందర్భంగా ఏ రోజు కూడా కనీసం ఒక పదవి లేదు, ఒక పద ఒక కార్పొరేటర్ పదవి లేదు, ఒక పార్టీ పదవి లేదు, ఒక నామినేటెడ్ పదవి లేదు. ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా తెలంగాణ ఉద్యమకారులమే. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది కేసులలో భరించాం. కాబట్టి ఒక ఏకైకంగా ఒక తెలంగాణ జాగృతి ఉద్యమకారుల గౌరవాన్ని కాపాడుతాను ముందుకు వచ్చిన సందర్భంగా ఈ రోజు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవితక్క గారితో మేము నడవడానికి సిద్ధంగా ఉన్నాం.
అదే విధంగా అంటే బీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళు ఆడుతున్న డ్రామా ఇది. కవిత తన కూతురు బయటికి పంపించి డ్రామా ఆడుతున్నారు. రేపు రాబోయే ఎలక్షన్లలో మళ్ళీ వీళ్ళంతా ఒకటే అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు ఆరోపణలు చేయడం, అదే విధంగా మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళు ఇది రేవంత్ రెడ్డి కవిత ఆడుతున్న ఒక బూటపు నాటకం అని చెప్పేసి వీళ్ళు అనటం, ఎలా సమన్వయం చేసుకుంటారు ఈ కవిత గారిని చేస్తున్న ఆరోపణలు?
ఇదందరి తప్పు. ఎందుకంటే మాకు ప్రజలలో మంచి పేరు వస్తున్న సందర్భంగా జాగృతికి మేము ప్రజల పక్షంపై కొట్లాడుతున్నాం. కనీసం బీఆర్ఎస్ పార్టీ ఏ రోజు కూడా అధికార పార్టీ మీద ఏ రోజు కొట్లాడుతున్నాం. ఇప్పటి వరకు చాలా సమస్యలు తీసుకున్నాం. గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, నిరుద్యోగులు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, మహిళలకు ఇరవై ఐదు రూపాయలు కానీ, ఈ ప్రాజెక్టుల మీద అనేక విధంగా తెలంగాణ జనం బాటన కార్యక్రమాన్ని తీసుకొని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి సమస్య మీద తెలంగాణ జాగృతి ప్రజల పక్షాన కొట్లాడుతున్న సందర్భంగా మా మీద అనేక ఆరోపణలు చేస్తున్నాం. అయినా కూడా మేము తెలంగాణ ఉద్యమంలో అనేక అనేక ఆరోపణలు కూడా ఏర్పాటు చేసుకున్న సందర్భంగా మేము రాబోయే రోజులలో తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా కావడం తెలంగాణ జాగృతి అధ్యక్షులు ఖచ్చితంగా అవుతుంది. మేము జెండా ఎగరేస్తాం. ఎల్బీ నగర్ నియోజకవర్గంలో కూడా తెలంగాణ జాగృతి పార్టీ జెండా ఎగరేస్తున్నాం. తెలంగాణ ప్రజల పక్షాన తెలంగాణ జాగృతి నిలబడుతుంది, కవిత గారు నిలబడుతున్నారు, తెలంగాణ ఉద్యమకారులకు ఆత్మగౌరవం నిలబడుతున్నాం.
మీ మీద బీఆర్ఎస్ వాళ్ళు మీ మీద బీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్న ఆరోపణలు మీరు ఎలా ఖండిస్తారు? ఒక ఉద్యమకారుడిగా మీకు జరిగిన అవమానాలు, అంటే బీఆర్ఎస్ పార్టీలో స్థిరకాలంగా పనిచేసినప్పటికీ మీకు ఎలాంటి గుర్తింపు లేకపోవడం వల్ల మీరు ఎలాంటి స్పందన ఇస్తారు వాళ్ళు వాళ్ళు చేస్తున్నారు?
గో బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యమకారులను విస్మరించింది. ఏదో వంద లీటర్ల పా వంద లీటర్ల పాలు ఉన్నాయనుకో ఎగ్జాంపుల్, అందులో లీటర్ పాలు పోసి తొంభై వంద లీటర్ల పాలు పోసమని కరెక్ట్ కాదు కదా. ఎల్బీనగర్ నియోజకవర్గంలో ఒకే ఒక్కరికో ఇద్దరికో ఉద్యమకారుల పదవులు ఇచ్చారు, ఒక కార్పొరేట్ టికెట్ ఇచ్చారు. ఈ రోజు దమ్ముంటే నేను సవాల్ చేస్తున్న వేదిక ద్వారా పదిహేడు డివిజన్లు అయినాయి కదా ఎల్బీనగర్ నియోజకవర్గంలో, ఒక్క కనీసం ఫిఫ్టీ పర్సెంట్ తెలంగాణ ఉద్యమకారుల మీద ప్రేమ ఉంటే టికెట్లు ఇవ్వమని గెలిపించుకోమని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తున్నా.
అదే విధంగా B R S party working president K T R గారు కావచ్చు, లేకుంటే పార్టీ అధ్యక్షులైన కేసీఆర్ గారు కావచ్చు, ఆయనతో పాటు మీరు జర్నీ మీరు జర్నీ చేసిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళని వాళ్ళతో వాళ్ళ తప్పులు అంటారా, లేకుంటే పార్టీలో కొంతమంది చేస్తున్న ఆరోపణలు అంటారా? వాళ్ళని ఉద్దేశించి ఏం మాట్లాడగలరు?
వంద శాతం లోకల్ గానే తప్పులు జరుగుతున్నాయి. ఇప్పుడు కొందరు తెలంగాణ ఉద్యమకారులను పట్టించుకోవాలని చెప్పేసి ఆర్డర్స్ ఇచ్చారు, అయినా కూడా లోకల్ నాయకత్వం కూడా ఇబ్బందులు పెట్టి ఈ రోజు ఆత్మగౌరవం దెబ్బ. తెలంగాణ ఉద్యమకారులను కావాల్సింది ఏంటంటే ఆత్మగౌరవం ఒకటే ఉంటది. ఆస్తులు అడగట్లేము, అంతస్తులు అడగట్లేము, వాళ్ళు చేసుకున్న కబ్జాల భూములు అడుగు కూడా అడగట్లేము. మేము అడిగేది ఒకటే ఒకటి, ఆత్మగౌరవం దెబ్బతింటుందని అడుగుతాం. ఆత్మగౌరవం దెబ్బతింటే మేము ఎవరు ఉండం. బీఆర్ఎస్ పార్టీకి చాలా మంది వెళ్ళిపోయారు. తెలంగాణ జాగృతి అధ్యక్షులు కవితక్క గారు కూడా ఆత్మగౌరవం దెబ్బ వెళ్ళిపోయింది కాబట్టి మాకు కూడా అదే విధంగా జరిగింది కాబట్టి మేము అక్కతో పాటు పోయినాం. ఈ రోజు అక్కతో పాటే ఉన్నాం.
రేపు ఫ్యూచర్ లో జరగబోయే మా జిహెచ్ఎంసీ ఎన్నికలలో మీ పార్టీ ప్రధానంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుంది? బీఆర్ఎస్ పరిస్థితి ఎలా ఉండబోతుంది?
మా పార్టీ నిర్ణయాలు పార్టీ అధ్యక్షురాలు నిర్ణయిస్తారు. బీఆర్ఎస్ పార్టీ గురించి మాకు తెలియదండి. బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ ఏం చేస్తుంది మాకు ఆ నిర్ణయాలు మాకు సంబంధం లేదు. మేము తెలంగాణ ఉద్యమకారులకు, బీసీలకు, బడుగు బలహీన వర్గాలకు టికెట్లు వేయడానికి కవితక్క గారు నిర్ణయించుకున్నారు. బీసీల కోసం కొట్లాడిందే బీఆర్ఎస్ పార్టీ, బడుగు బడవీల కోసం కొట్లాడిన బీఆర్ఎస్ పార్టీ అని చెప్పుకుంటారు. కాబట్టి మేము ఏం చెప్తున్నాం అంటే అవన్నీ ఫేక్ అని చెప్తున్నాం. తెలంగాణ జాగృతి బీసీల కోసం కొట్లాడింది, రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసినాం, ఎస్టీ రిజర్వేషన్ కొట్లాడినాం, ఎస్సీ రిజర్వేషన్ గురించి కూడా కొట్లాడినాం, మద్దతు ఇచ్చినాం. ఈ రోజు గ్రూప్ వన్ గ్రూప్ టూ లో కూడా న్యాయం జరుగుతుందంటే కూడా బట్ బీఆర్ఎస్ పార్టీ కాదు, తెలంగాణ జాగృతి మాత్రమే. ప్రజల పక్షాన ఉన్నది బీఆర్ఎస్ పార్టీ కాదు, తెలంగాణ జాగృతి మాత్రమే.
జాగృతి పార్టీ ప్రధాన లక్ష్యం ఏంటి ఉద్యమకారుల ఉద్దేశం?
అర్థం కాలేదు.
జాగృతి పార్టీ ఉద్యమ ప్రధాన లక్ష్యం ఏంది జాగృతి పార్టీ?
ప్రజలకు ఆరు గ్యారెంటీలు ఇచ్చారు రేవంత్ రెడ్డి. ఆరు గ్యారెంటీలు ఇచ్చేంత వరకు కూడా తెలంగాణ జాగృతి రేవంత్ రెడ్డిని వదలదు, కాంగ్రెస్ పార్టీని వదలదు. ఇక్కడ తెలంగాణ ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల జాగ ఇస్తున్నాడు, మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తున్నాడు, డబుల్ పింఛన్ ఇస్తున్నాడు. కాబట్టి ఆయన నమ్మి ఓట్లేసి గెలిపించారు గుడ్డి జనాలు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని దించడం ఖాయం, తెలంగాణ జాగృతి జెండా ఎత్తడం ఖాయం.
Thank you thank you Ram. So so విన్నారు కదా, నిజంగా ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీలో అవమానాలు జరిగిన ఉద్యమకారులకు కాబట్టి బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టడమే ప్రధాన లక్ష్యం అని జాగృతి పార్టీ నుంచి ఆ ఎల్కోటి రామ్కోటి గారు మాట్లాడడం జరిగింది. Thank you thank you so much మిత్రులారా.